Welcome to MTV News. మీ గలమే మా ఆయుధం. సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొడంగల్ నియోజకవర్గంలోని దుద్యాల మండలం లగచర్ల సమీపంలో గల గిరిజనులపై కక్ష్య సాధింపు చర్యలకు పాల్పడుతోందని లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు కాట్రావత్ మోహన్ నాయక్ ఆరోపించారు. శనివారం రాజాపూర్ మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మోహన్ నాయక్, మోత్కులకుంట తాండా మాజీ సర్పంచ్ రవి నాయక్ మాట్లాడుతూ లగచర్ల గిరిజనుల భూములను ఫార్మా ఇండస్ట్రియల్ కారిడార్ పేరుతో లాక్కోవడం సరైనది కాదన్నారు. ఫార్మా కంపెనీల ఏర్పాటు విషయమై లగచర్ల రైతులతో మాట్లాడేందుకు వచ్చిన వికారాబాద్ జిల్లా కలెక్టర్పై దాడి చేశారన్న నెపంతో పోలీసులు, తెలంగాణ ప్రభుత్వం వారిపై కేసులు పెడుతూ జైళ్లకు పంపిస్తూ తీవ్ర ఇబ్బందులు పెడుతుందన్నారు. వ్యవసాయం చేసుకుంటున్న భూములు ఇవ్వడం గిరిజనులకు ఇష్టం లేకున్నా వారిపై కేసులు పెట్టి జైళ్లకు పంపడం ఎంతవరకు సమంజసమన్నారు. గిరిజనుల ఓట్ల వల్లే సీఎం రేవంత్ రెడ్డి గద్దెనెక్కారని, సీఎం అయ్యాక వారిని మరిచిపోయి ఇబ్బందులు పెట్టడం సరైనది కాదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే గిరిజనులపై పెట్టిన కేసులు కొట్టివేయాలని, లేనిచో లంబాడి హక్కుల పోరాట సమితి తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు కాట్రావత్ మోహన్ నాయక్, మోత్కులకుంట తాండా మాజీ సర్పంచ్ రవి నాయక్లు హెచ్చరించారు. మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గళమే మా ఆయుధం.
అందరికీ నమస్కారం. నేను రవి నాయక్, మోత్కులకుంట తాండా తాజా మాజీ సర్పంచ్, రాజాపూర్ మండల్. ఈ విషయం ఏమిటంటే, వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ కాన్స్టిట్యున్సీలో లగచర్ల గ్రామంలో ఏదైతే గిరిజనుల మీద ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీ కోసం భూమి తీసుకునే విషయంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి గిరిజనులపైన దాడిని మేము ఖండిస్తూ ఉన్నాం. అక్కడ అమాయక గిరిజన ప్రజలను భూములను లాక్కొని గవర్నమెంట్ ఏదో లబ్ధి పొందాలని చూస్తుంది. అయా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, మీరు ఆ రోజు తాండాల ఊర్లలో తిరిగి మా గిరిజనుల యొక్క ఓట్లు వేయించుకొని ఈరోజు మీరు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. మరి మా ప్రజల్ని మీరు భూములను లాక్కోమని చెప్తున్నారా? రైతులను మరి వ్యవసాయం చేసుకొని బతకాల్సిన వాళ్ళ పొలాలు లాక్కుంటే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ జీవనాధారం ఏంది? మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. మీరు ఏదైతే భూములను తీసుకోవాలని చెప్పేసి అక్కడ మీరు చేసినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో ఆ మీటింగ్ ఫెయిల్ కావడము, నేరుగా మీరు ప్రజలు ఏడున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర వాళ్ళు తెలియని అమాయక ప్రజల మీద వాళ్ళ సొంత ఇంట్లో వెళ్ళి మరి మీరు అక్కడ వెళ్ళిన సిచ్యువేషన్ కరెక్ట్ కాదు. అక్కడ ప్రజలు, అమాయక ప్రజలు కొంచెం తిరగబడితే వాళ్ళను కూడా మరి అరెస్టు చేసి రాత్రిపూట కరెంటు బంద్ చేసి దొంగతనంగా అరెస్టు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం చాలా నీచమైన రాజకీయంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని మేము మా లంబాడీల మరి నాయకులమందరం కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. మీరు ఎవరైతే ఎంతమందినైతే అరెస్ట్ చేసిరో వాళ్ళని వెంబడే విడుదల చేయాలి. అదేవిధంగా అక్కడ ప్రజల యొక్క అభిప్రాయాన్ని మీరు గౌరవించాలి. అక్కడ వాళ్ళకు వద్దనుకుంటే వారి అభిప్రాయాన్ని గౌరవించి మీరు ఆ భూములు తీసుకోవడం మానేయాలి. మరి మా గిరిజన ప్రజల్ని ఆటంకాలు, మోసాలు చేయొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారము. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల మండలంలోని కొన్ని ఒక ఐదు ఆరు తండలు ప్రజలకు ఇవాళ ఫార్మా కంపెనీ పేరుతో ఇవాళ అక్కడ భూములు లాక్కుంటున్న కాంగ్రెస్ గవర్నమెంటు అది మానుకోవాలని నేను నా లంబాడి ప్రజల తరపున ధన్యవాదాలు, మీకు పాదాభినందనాలు చేస్తున్నా. ఎందుకంటే లంబాడి ప్రజలు వ్యవసాయం చేసేటోళ్ళు, కానీ ఏదో చేసి బతికేటోళ్ళు కారు. ఉద్యోగాలు లేవు అక్కడ, చాలా వెనకటికి ఉంది అక్కడ ఆ ఏరియాలో. అందుకోసమని మీకు అందరికీ నేను ధన్యవాదాలు చెప్తూ, ఏంటంటే నీకు ఓటేసింది లంబాడి ప్రజలు అక్కడ ఎక్కువ శాతం. కాంగ్రెస్ గవర్నమెంట్కు లంబాడి శాతం ఓటేసిండ్రు. కానీ వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంటు వెనకటికి మా వాళ్ళు అనేది, అయ్యా మేము ఎవరికి వేస్తామంటే కాంగ్రెస్ మా చేయి అన్నారు. కానీ చేయి కాదు, ఇవాళ చేయి ఉట్టి చేయి చూపిస్తున్నారు. అయ్యా, మీ పరిపాలన, మా కాంగ్రెస్ పరిపాలనలో మా లంబాడి జాతి మొత్తం మోసపోయింది. ఇప్పుడైనా ఏదో మార్పు, మార్పు, మార్పు అని మా లంబాడి జాతీలకు అంతా మీరు చెప్పి వాళ్ళకు మోసం చేసి ఇవాళ అధికారంలో వచ్చిన తర్వాత మా లంబాడి ప్రజల భూములే లాక్కొని వాళ్ళ పైన అర్ధరాత్రి దాడులు చేయడం చాలా దుర్మార్గం. ఎందుకంటే అసలు లంబాడి జాతి అంటే అడవిలో ఉండేటోళ్ళు వాళ్ళు. కానీ వాళ్ళు ఎక్కడనో సమావేశమా, ఏదో వంట మార్పా, ఏదో వాళ్ళు ఫ్యూచర్ ప్లాన్లో వాళ్ళు మాట్లాడుకుంటుంటే అక్కడ మీ కలెక్టర్ కానీ, మీ ఎస్పీ కానీ, డిఎస్పీ కానీ ఎవరో అధికారులు ఎందుకు పోవాలి అక్కడ? ఏ పోలీసు వాళ్ళు లేకుండా, ఏ అధికారులు లేకుండా వాళ్ళే సపరేట్గా వాళ్ళ పోయి అది ప్లాన్గా అక్కడ అధికారులు అక్కడ పోయి ఏదో వాళ్ళకు రెచ్చగొట్టాలి, వాళ్ళు ఏదో మాకు కొట్టినట్లు కొట్టిండ్రని ఊహగా కల్పించి మీరేమో వాళ్ళను ఇట్లా కొట్టినని చెప్తే వాళ్ళకి అర్ధమరాత్రి రాత్రి రాత్రి కేసులు పెట్టి వాళ్ళకు లోపల దొక్కేసం కొడుకులకు, లంబాడి కొడుకులకని మీరు అట్లా అనుకొని మీరు అట్లా అనుకున్నారు. అదే విధంగా జరిగింది. కానీ మా లంబాడి నాయకులకు నేను అంటున్నా, కొందరు ఏమన్నారంటే ఏదో ప్రతిపక్ష పార్టీలే ఉసగొల్పుతున్నారని. అది తప్పు. అది 9 నెలల నుంచే నడుస్తుంది. ఇంకో ఆయన ఏమంటాడంటే, మా భూమికి భూమి బదులు, భూమికి భూమి బదులు వద్దు, మా భూమి మాకే కావాలి, ఇల్లుకు ఇల్లు బదులు తీసుకోవాలి, వద్దు, మా ఇల్లు మాకే ఉండాలి. ఇంకొకటి, ఉద్యోగాలు ఎక్కడ ఇయ్యలే. మా లంబాడి నాయకులకు అంటున్నా, మీరు ఏదైనా ఉంటే జాతి కోసం కరెక్ట్ కొట్లాడండి, మీరు ఉద్యమాలు చేయండి. కానీ ఈ విధంగా మాకు భూమికి భూమి కావాలి, ఇల్లుకి ఇల్లు కావాలి, ఉద్యోగాలు కావాలి, కేసు విరమించుకోవాలి, బేషరతుగా కాదు అది. అది తప్పు నాయకులారా. నా లంబాడి ప్రజలకు అంటున్నా ఒకటే, మనం చేసేది ఉద్యమం లంబాడి జాతికి ఏమైనా ద్రోహం అయిందనుకో, ఏమైనా అక్రమాలు అయిందనుకో, మనం తెలంగాణ రాష్ట్రం మొత్తం మేము తిరగబడతాం, ఇంకో ఏమైనా ఏదైనా చేస్తాం. ఇదే ఆఖరి వల్ల లంబాడి. ఇప్పుడు భూ పోరాటం వస్తుంది. ఇప్పుడు నుంచే స్టార్ట్. తెలంగాణలో వెనకటికి భూ పోరాటం అని చెప్పేది కానీ విన్నాము, కానీ ఇప్పుడు కొడంగల్ నుంచే భూ పోరాటం మొదలైంది. మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళ అంతు చూస్తాం, ఎక్కడ పాతాళ లోకానికి తొక్కేస్తాం. కాంగ్రెస్ పార్టీని వదిలేయం. ఎందుకంటే లంబాడి జాతి మొత్తం వెనకటికి అదే రేవంత్ రెడ్డి అన్నాడు ఎలక్షన్ మూమెంట్లో, లంబాడోళ్ళు ఒక 1000 రూపాయలు ఒక క్వార్టర్ ఇస్తే ఓటేస్తుంది. అదేవిధంగా నువ్వు క్వార్టరు నీ వీడియోతో ఉంది, నువ్వు క్వార్టరు నువ్వు 1000 రూపాయలు ఇచ్చి లంబాడోళ్ళ దగ్గర ఓటు గుంజినావు. మేము ఇంకా వేరే మాట్లాడాం. ఆ ఓటు తీసుకొని ఇవాళ నువ్వు వాళ్ళ భూము లాగాలని, వాళ్ళ క్వార్టరు 1000 రూపాయల బదులు ఇవాళ భూమి లాక్కోవాలని అనుకుంటున్నావు. నీ చాలా పొరపాటు. వెనకటికి అయ్యా దొర కానీ రెడ్డి కానీ వాళ్ళు దొరలు ఏదైనా చేస్తే బీదోళ్ళకు చూసేది కానీ ఇటువంటి పాపిష్టి దద్దమ్మ, ఇటువంటి దున్నపోతుల పాలన చూడలే ఎక్కడ. కాంగ్రెస్లో ఉన్న రెడ్డిస్ మొత్తం ప్రేమ, ఊర్లో ఉన్న రెడ్డిలు ఏదైనా ఇంటికి పోతే చాయో నీళ్ళో రొట్టె ఇచ్చేది కానీ నువ్వు ఉన్న బీదోళ్ళ కడుపు కొడుతున్నావు, నీకు చాలా పాపం పుడుతుంది. మీడియాలో రాకపోవచ్చు, మీడియాలో తక్కువ రావచ్చు, సోషల్ మీడియాలో రాకపోవచ్చు, కానీ ప్రజలు మాత్రం రోజువారీగా చూస్తూనే ఉన్నారు. కానీ నువ్వు బాగా వెనకటికి చూసుకో, ఇప్పుడు కాదు, నీ పాలమూరు జిల్లా సీఎం అంటే ఎంత ప్రేమతో ఉన్నావు అబ్బా.